ఇవాళ మనము వంట చేద్దామే నానా. వంట చేస్తూ నీకు సాయం చే నాకు సాయం చెయ్యి, ఓకేనా? నాకు సాయం చేస్తే నీతో నేను వంట చేస్తాను. మార్కెట్ ఉంటే అన్నాను. పాపా వంట చేస్తున్నాను. మనము పప్ వంట చేసుకుంటున్నాము. వంట ఇవాళ చేసుకుందాము దా. నీకు నేర్పిస్తాను దా. నా చెయ్యి పట్టుకోమ్మా. పడిపోతున్నదమ్మా ఇది చూడు, పొయ్యి మీద నేను పడిపోతున్నది, పడిపోతున్నదమ్మా ఇది, పడిపోతున్నది. నా చెయ్యి పట్టుకో. అయిపోయిందే, మూత పెడదామే. మూతేరమ్మా. మూత పెట్టక అన్నం అవుతుంది, పొద అవుతుంది. పొదైంది బాబా. నీకు ఆము పెడతాను. డాక్టర్ గారు ఆము తినేసే కదా.
పాపకి పోసానమ్మా, ఇంకా అన్నయ్యకి పోస్తాను, ఇద్దరు పాపకి పోస్తాను, ఇద్దరికి పెడతాను. పాప ఇప్పుడు పాపకి అన్నం పెడతాను. అన్న చిత్తూరు పాప తన్నిస్తున్నారా?
తన్నకూడదు అలాగా అని చెప్పు.
తప్పు ఆన్ చేసి అన్నం చేసి తప్పు ఆన్ చేసి
తన్నకూడదు అని చెప్పు.
తన్నుకోను, అయినా తన్నిస్తున్నది, అయినా తన్నిస్తున్నది. తప్పమ్మా అని చెప్తుంటే మళ్ళీ తన్నిస్తున్నది. తప్పమ్మా అంటుంటే అయ్యా తన్నుకోదమ్మా, నేను ఇక్కడ పెడితే ఆన్ చేసి తప్పు, అయ్యా తన్నుకోదమ్మా. అయినా తన్నిస్తున్నది, అయినా తన్నిస్తున్నదమ్మా.
ఉమ్.
తప్పమ్మా, అయ్యా తన్నకోదు, తన్నుకోదంటే అదే తన్నానా?
ఆమె పెట్టేసి బజ్జో పెట్టి అమ్మ ఇద్దరు నేను. ఇద్దరికి ఆమె పెట్టేసి బజ్జో పెట్టి అమ్మ, నిద్ర వస్తున్నదంట.
ఆమె పెట్టి బొట్టు పెట్టిస్తాను, చేత్తో పెట్టిస్తానులే, చెంచా అద్దులే.
ఉమ్. ఉమ్. ఉమ్.
తినేస్తున్నారు. డాక్టర్ గారు ఫోన్ చేస్తున్నారమ్మా, డాక్టర్ గారు ఫోన్ చేస్తున్నారు. మన పెద్ద చాలా తనేసిండు ఈ పాప.
ఇంకా బజ్జో పెట్టే ఇద్దరు నేను.
పాప ఇంకో పాప తినేసి బచ్చు తీసేయు.
ఇంకా బజ్జో పెట్టే.
నన్ను నోట్లో పెట్టిస్తాను భయమంతంగా, దానికి నోట్లో వేయిస్తాను.
మరొద్దు, బజ్జుంటా. ఇంకా బజ్జో పెట్టే.
వేసిన
వద్దు, బజ్జో పెట్టే.
చాలా తాగుతావా? వద్దా?
బజ్జో పెట్టే.